Audio Jungle. Audio Jungle.
నిన్న సాయంత్రం సుమారు రాత్రి సమయంలో 8:30కి నేను ఇట్లా మెకానిక్ షాప్ దగ్గర ఉండడం జరిగింది. అయితే కొంతమంది గ్రామస్తులు నాకు ఫోన్ చేయడం జరిగింది. ఇట్లా అక్రమ ఇసుక రవాణా చేస్తున్నారు చెప్పడం జరిగింది. అయితే నేను అదే టైంలో నేను ఇక్కడ మన వర్ని మండలంలోని రామాలయం టెంపుల్ దగ్గర నుంచో నేను ఒక దృశ్యం విలేకరిని నేను. అయితే నేను వీడియోస్ తీసుకుంటున్నా. వీడియో తీసుకుంటుంటే ఒక వ్యక్తి, అదర్ వ్యక్తి వచ్చేసి, ఎవడ్రా నువ్వు నా బండి వీడియోలు తీస్తున్నావు అని నాకు అడగడం జరిగింది. అరే నేను బాబు మంచిగా మాట్లాడు, నేను ఒక రిపోర్టర్ని, నేను దృశ్యం రిపోర్టర్ని, నేను నాకు పబ్లిక్ సమాచారం అందిస్తేనే తప్ప నేను రావడం జరిగింది అని చెప్పడం జరిగింది. నువ్వు విలేకరు అయితే ఏంది, ఎవరిదేందో లంచ్ అంటే ఇంకా నా నోటికి మాట రావట్లేదు ఎంత అన్నమాట. ఒక నేను దాన్ని దళిత విలేకరిని భయ్ నేను ఇంత దౌర్జన్యంగా ఆ వ్యక్తి ఇట్లా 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 గల్ల పట్టుకొని ఇది ఇట్లా గల్ల పట్టుకొని నా ఈ అక్రమ ఇసుక నేను రిపోర్టర్గా నేను వీడియోలు తీస్తుంటే వ్యక్తి, ఆ అక్రమ చేసిన వ్యక్తి వచ్చి రామాలయం దగ్గర, వర్నీరు రామాలయం దగ్గర వచ్చి నీకు ఐడి కార్డు చూపించి, మామూలుగా ఐడి కార్డు చూపిన వేరే దృశ్యం రిపోర్టర్ ఐడి కార్డు చూపించడం జరిగింది. అరే నువ్వేం విలేకరు రా అని లంచ్ అంటే వల్గర్, నేను ఎస్సీ క్యాండిడేట్ సార్, నేను వల్గర్ నన్ను ఇట్లా గల్ల పట్టుకొని నా జేబులో నా ఫోన్ కూడా లాక్కున్నాడు. లాక్కేసుకున్న తర్వాత అక్కడ పెద్ద గొడవ జరగడంతో అక్కడికే చాలా స్థానికులు గుమ్ముగడి ఆ వ్యక్తిని బెదిరించడం జరిగింది. అక్రమ ఇసుక ఎవరు చేస్తున్నారో ఆ వ్యక్తిని బెదిరించారు. బెదిరిస్తే స్పాట్ నేను ఎస్ఐ సార్ కూడా ఫోన్ చేయడం జరిగింది. అప్పటికే ఇద్దరు గార్డ్స్ పోలీసు రావడం టైంలో వ్యక్తి అక్కడి నుంచి నా ఫోన్లు పడేసి, నా ఐడి కార్డు పడేసి కూడా పడేసి వెళ్ళిపోయింది సార్. ఇది ఇంత జరిగి ఇంత విలేకరుల పైన ఇంత దాడుల, ఒక అక్రమ ఇసుక రాస్తుంటే, న్యూస్లు రాస్తుంటే ఇంత దౌర్జన్యంగా వాళ్ళు చంపడానికి కూడా వెనుక అడగరు, వెనుక అడుగు చంపేస్తారు, బరాబర్ చంపేస్తారు. వర్ని సెంటర్లో నాకు ఇంత ఘోరంగా జరిగిందంటే మిగతా విలేకరుల పరిస్థితి ఏమో నాకు అర్థం కావట్లేదండి. ఆ ఇసుక అక్రమ చేసే వ్యక్తులపై ఉన్నత స్థాయి అధికారులు చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. లేని ఏడల నేను బరాబర్ వర్ని సెంటర్లో కానీ, లేకుంటే సిపి సాయి చైతన్య ఆఫీసర్ లేరు, లేక మైనింగ్ లేకుంటే రెవెన్యూ ఆఫీసర్ టెంట్ వేసి ధర్నా చేయడం జరుగుతుంది సార్. తిట్టడం ఎంత సహజంగా చెప్తాను నేను. ఏమన్నా అంటే నేను డబ్బులు డిమాండ్.
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా బోధన్పట్నం నుంచి మాట్లాడడం జరుగుతుంది. ఏదైతే దళిత విలేకరి చందుపై నిన్న వర్ని మండల కేంద్రంలో రామాలయం సమక్షంలో సీసీ కెమెరాల సాక్షిగా కొడిచెర్ల నుంచి పొతంగలో ఏదో సంథింగ్ మంజీరా సరిహద్దు ప్రాంతం పొతంగల్ మండలం నుంచి ఇసుక ట్రాకులు సుమారు 7 వరకు వచ్చినాయంట. వచ్చిన కోణంలో ఈయన ఈ రిపోర్టరు న్యూస్ పర్పస్లో పోయినప్పుడు ఈయన ఐడి కార్డు గుంజుకొని మరి అదేవిధంగా ఈయనపై దౌర్జన్యం చేసి దాడులు చేయడం జరిగింది. ఇష్టానుసారంగా బూతులు తిట్టారంట. ఒక దళిత విలేకరి కావడం వల్లనే ఈరోజు ఈ దాడులు జరిగినాయి అనేది స్పష్టంగా చెప్తా ఉన్నాం. మరి రుద్రులో కూడా కొంతమంది దళితుల మీద కూడా అక్రమ కేసులు చేసిన వైనం నెలకొంది అనేది విమర్శలు వస్తున్నాయి. మళ్ళీ ఈ రోజు కూడా ఇక్కడ వర్నిలో కూడా ఈరోజు దాడులు జరుగుతున్నాయన్న విషయాలు కూడా బయటికి వస్తున్నాయి. ఈ విలేకరి దగ్గర ఉన్నాం. మరి నేను ఒకటే మాట్లాడుతున్నా, ఇసుక మాఫియాదారులారా, మీ వే బిల్లు ఉంటే చేసుకోండి, ఇందిరమ్మ ఇళ్ల పర్పస్లు ఉంటే చేసుకోండి, మేము అడ్డు రాం, అభివృద్ధికి అడ్డు కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంతో మంచి పనులు చేస్తున్నారు, పోచారం సార్ కూడా మంచి పనులు చేస్తున్నారు. ఇదంతా హ్యాట్సాప్. మేము అభివృద్ధికి అడ్డు కాదు. ఏదైనా ఉంటే న్యూస్ పర్పస్లో ఈ విలేకరు వెళ్ళిండు, ఆయన మీద దౌర్జన్యం చేస్తారా, ఐడి కార్డు గుంజుకుంటారా, చంపేస్తా అంటారా? అక్కడ ఉన్న స్థానికులు ఈయన కాపాడారు మంచిగా, లేకుంటే మీరు చాకు బట్టి కుచ్చి చంపేస్తుండే. మీరు స్థానికులు ప్రత్యేక సాక్షులు ఉన్నారు, వాళ్ళు లేకపోతే ఈయన పరిస్థితి ఏముండే? మర్డర్ చేస్తుంటే మీరు పైసలు అడిగిరంటారా? మాటి మాటికి నేను నా దృష్టికి వచ్చింది ఏంటంటే మాటి మాటికి పైసలు అడిగిర్రు, మీది పోవడం, ఐడి కార్డు గుంజుకోవడం, ఎవరా మీరు? మీరు లీగల్గా ఉంటే మాకేం చేసేది? ఇందిరమ్మ ఇళ్లకు మేము అడ్డు కాదు, అభివృద్ధికి అడ్డు కాదు. కాబట్టి దళిత విలేకరుపై దాడి చేసిన ఇసుక మాఫియాదారుల ఖబర్దార్ అంటున్నాం. మరి ఈ ఇష్యూను ఇక్కడ ఉన్న కొంతమంది విలేకరులకు నేను ఒకటే మాట్లాడుతున్నా, వర్ణి కానీ రుద్రు కానీ, అయ్యా ఎంతోమంది మీద అక్రమ కేసులు అవుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, సీనియర్లు ఉండి కూడా మీరు స్పందించకపోవడం ఇక మీ దీనికి తెలుసు. మీ యొక్క ఆత్మ విమర్శ చేసుకోండి. ఐక్యత లేకపోవడం, ఇంకోటి మేము దళితులు కావడం వల్లనే మీరు కూడా వస్తలేరు అనేది ప్రధానంగా మాకు తెలుస్తూ ఉంది. మీరు వచ్చినా రాకున్నా చందుకు అండగా ఉంటాం, చందుకు అండగా ఉంటాం. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తకంగా అవసరమైతే మందకృష్ణ అన్నను పిలిపించి ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరికలు చేస్తున్నాం. మరి ఇప్పుడిప్పుడే మళ్ళీ మందకృష్ణ అన్న దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఇదే వర్నిలో మందకృష్ణ అన్నకు కూడా తీసుకెళ్ళి మళ్ళీ అదేవిధంగా రుద్రులో కూడా మందకృష్ణ అన్నను పిలిపించి పెద్ద ఎత్తున కార్యక్రమం చేసిన ఘనత మాకుంది. మళ్ళీ అన్నను పిలిపిస్తాం. మాకు ఏకైక దిక్కు వ్యక్తి, దళితులకు ఆత్మగౌరవాన్ని కాపాడేది ఏమైనా జరిగితే కాపాడేది ఎవరు లేరు, ఒక మందకృష్ణ అన్న ఉన్నారు కాబట్టి బరోబరు పిలిపిస్తా, ఈడ పెద్ద ఎత్తున ఆందోళన చేపిస్తా. బిడ్డ ఖబర్దార్, ఇంకోసారి రిపోర్ట్ల జోలికి వస్తే దళితులు కాదు బహుజనులు ఏ విలేకరైనా వారి జోలికి వస్తే అక్రమ కేసులు వెళ్తే ఖబర్దార్ అని హెచ్చరికలు చేస్తున్నా.